హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు నుంచి ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ ఇలాంటి వీడియో ఎప్పటి నుంచో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. మామూలుగా ఆన్లైన్ షాపింగ్స్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను కదా మంత్కి. సో అవన్నీ ఒక్కొక్క వ్లాగ్లో ఇండివిజువల్గా చూపిస్తూ ఉంటాను. చాలామంది ఏంటి అంటే, మీరు అప్పుడు ఒక శారీ చూపించారు కదా హారిక, ఆ లింక్ ఇవ్వండి, ఆ జ్యువెలరీ లింక్ ఇవ్వండి అట్లా అడుగుతూ ఉంటారు. అది నాకే అర్థం కాదనమాట ఏ వ్లాగ్లో అసలు అది రివ్యూ చేశానని. సో ఈ మంత్ నుంచి ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఇన్స్టాగ్రామ్ పేజెస్కి సంబంధించిన అన్ని ప్రోడక్ట్స్ కలిపి ఎవ్రీ మంత్ ఒక వీడియో లాగా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా నేను లాస్ట్ మంత్ పర్చేస్ చేసినవి, లాస్ట్ మంత్ బుక్ చేసినవి, ఈ మంత్ స్టార్టింగ్లో వచ్చినవి అనమాట. ఇవన్నీ ఇంకా నేను ఇన్స్టాగ్రామ్ రివ్యూస్ ఏమీ షూట్ చేయలేదు, ఒకటి రెండు షూట్ చేశాను, చాలా వరకు ఇంకా అన్బాక్సింగ్ కూడా షూట్ చేయలేదు. ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. శారీస్ ఉన్నాయి, జ్యువెలరీ ఉంది, హోమ్ డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయి, కిచెన్ డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ షాపింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను కదా మామూలుగా, శారీ షాప్స్, జ్యువెలరీ షాప్స్ కూడా చాలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను నేను Hyderabad లో. సో వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేస్తూ ఉంటే నాకు కూడా కొన్ని కొన్ని నచ్చుతూ ఉంటాయి. సో నచ్చినప్పుడు నేను అవి పర్చేజ్ చేసుకొని తెచ్చుకుంటానండి. సో అలా పర్చేజ్ చేసుకొని తెచ్చుకున్నవి కూడా నేను ఒక్కొక్కసారి రివ్యూ చేస్తాను, ఒక్కొక్కసారి చెయ్యను. సో ఇప్పటి నుంచి ఏమనుకుంటున్నానంటే, ఏ షాప్లో ఏది తీసుకొచ్చుకున్నా కూడా ఎలాగో ఇన్స్టాగ్రామ్ రివ్యూస్ ఒకటి చేద్దాం అనుకుంటున్నాను కదా వీడియో. సో ఆ వీడియోలోనే షాప్లో తీసుకున్న శారీ అయినా డ్రెస్ అయినా ఏదైనా ఉంటే అది కూడా ఇందులో కలిపేసి ఒక కంప్లీట్ వీడియో లాగా చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ వీడియోలో చూపించే ప్రతి ఒక్క ప్రోడక్ట్కి సంబంధించిన లింక్స్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే నేను కట్టుకున్న శారీ డీటెయిల్స్ ఇచ్చేస్తానండి. ఇది నేను సిరి నాని కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. శారీ అయితే చాలా బాగుంది. ఇన్స్టాగ్రామ్లో ఈ శారీ చాలా ట్రెండింగ్లో ఉందండి. అండ్ బడ్జెట్ కూడా థౌజండ్ బిలోలోనే ఈ శారీ వచ్చేస్తుంది మనకి. కంఫర్ట్గా ఉంది. ఇంట్లో చక్కగా డైలీ వేర్ కట్టుకోవాలనుకున్నా లేదంటే ఏదైనా అకేషన్కి కట్టుకోవాలనుకున్నా బాగుంటుంది. దీంట్లో బ్లౌజ్ కూడా వచ్చింది, ఎక్కడో పెట్టాను, మీకు చూపిస్తాను, ఇక్కడ విజువల్ యాడ్ చేస్తాను. దీంట్లో వచ్చిన బ్లౌజ్ సేమ్ శారీ ఈ బార్డర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది. బట్ నేను నా దగ్గర ఉన్న వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసి ఇలా కట్టుకున్నాను. ఈ శారీకి సంబంధించిన రివ్యూస్ అంటే రీల్స్, షార్ట్స్ అన్నీ కూడా షూట్ చేసేసాను. ఆ తర్వాత ఈ ఐడియా వచ్చిందనమాట, వీటన్నిటికి సంబంధించి ఒక ఫుల్ ఫ్లెజ్ వీడియో చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. సో అందుకని ఇంకా వెంటనే షూట్ చేయడం స్టార్ట్ చేసేసాను. ఈ శారీ వచ్చేసి సిరినాని కలెక్షన్స్లో తీసుకున్నానని చెప్పాను కదా. నేను సిరినాని కలెక్షన్స్ వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేశాను. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు వాళ్ళు చక్కగా ఆన్లైన్ డెలివరీ అయితే చేస్తారు. అండ్ సిరినాని కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఈ శారీ ఇన్స్టాగ్రామ్లో చాలామంది రివ్యూ చేశారండి. సో పర్సనల్గా నా ఒపీనియన్ ఏంటి అంటే చాలా బాగుంది. దీనిపైన అంతా కూడా ఫాయిల్ ప్రింట్ లాగా వచ్చిందనమాట. దానివల్ల మనకి సేమ్ జరీ లుక్ వచ్చేసి మంచి గ్రాండ్గా బాగుంది. లో బడ్జెట్లో కొంచెం హై లుక్ ఉన్న శారీ కావాలి అనుకుంటే ఇది ప్రిఫర్ చేసేయచ్చు అనమాట. శారీ డీటెయిల్స్ అయిపోయాయి కదా. ఇంకా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా అంతకుముందు తీసుకున్నవి, మీషోలో తీసుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా సింపుల్గా రెడీ అయిపోయాను. సింపుల్ శారీ కాబట్టి సింపుల్ లుక్ అనమాట. ఇంక ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ హోమ్ డెకరేషన్ ఐటమ్స్ చూపిస్తానండి. కొన్ని తీసుకున్నాను హోమ్ డెకరేషన్ ఐటమ్స్. ఇవి వచ్చేసి కూడా ఆల్మోస్ట్ టెన్ డేస్ అట్లా అవుతుంది. అన్బాక్సింగ్ కూడా చేయలేదు ఇంక ఇది నేను ఇది చేస్తాను.
సరే, దీనికన్నా ముందు ఆల్రెడీ అన్బాక్స్ చేసిన ఒక ప్రోడక్ట్ ఉంది, ఇది రివ్యూ చేసేస్తాను. ఇవి నేను బీకే జ్యువెలరీ పేజ్లో తీసుకున్నాను కవిత గారి దగ్గర. Saisri fashions, B K jewellery page రెండు కూడా కవిత గారివే. రెండు సూపర్గా హ్యాండిల్ చేస్తారు. ప్రోడక్ట్స్ మంచి రీజనబుల్గా ఇస్తారు అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. మీరు ఏ ప్రోడక్ట్ అయినా అమెజాన్లో కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ ఆర్డర్ ప్లేస్ చేసినా కూడా అన్బాక్స్ చేసేటప్పుడు కంపల్సరీగా వీడియో అస్సలు కట్ చేయకుండా కంప్లీట్గా అన్బాక్స్ అయ్యేంత వరకు కంప్లీట్ వీడియో షూట్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇది నేను బీకే జ్యువెలరీ పేజ్లో తీసుకున్నాను కవిత గారి దగ్గర. ఇది నేను ఎందుకు తీసుకున్నానంటే మీకు చూపిస్తాను. కిచెన్లో అన్నపూర్ణాదేవి ఉంటుంది కదా, అటు కార్నర్కి కింద ఒక చిన్న స్టూల్ లాగా వేసి ఉంటుంది. దానిపైన అన్ని నేను బ్రాస్ దియాస్ అండ్ కొన్ని మనీ ప్లాంట్స్ అట్లా డెకరేట్ చేశాను. బట్ ఆ పీట అనేది ప్లెయిన్గా ఉండేసరికి ఎక్కువ పెట్టడానికి అవ్వట్లేదు అనమాట దానిపైన. అందుకని చెప్పేసి ఇట్లా చిన్న స్టాండ్ లాంటిది ఒకటి తీసుకున్నాను, స్టెప్స్ టైప్ అనమాట. ఇది బొమ్మల కొలువప్పుడు అట్లా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. పూజా మందిరంలో కూడా, ఈవెన్ పూజా మందిరంలో పెట్టుకొని కూడా అన్ని విగ్రహాలు పెట్టుకోవచ్చు. ఇది నేను త్రీ స్టెప్ది తీసుకున్నాను, చిన్నగా క్యూట్గా ఉండేది. నాకు అంతే స్పేస్ ఉందన్నమాట అమ్మవారికి ప్లస్ కింద పీఠంకి మధ్యలో కొంచెం స్పేస్ ఉంది. సో ఆ స్పేస్లో నాకు ఈ త్రీ స్టెప్స్ సరిపోతాయి. దీంట్లో మీకు five steps, seven steps, four steps, ఇంకా మీ ఇష్టం, మీరు ఏ స్టెప్స్ కావాలన్నా కస్టమైజ్ చేసిస్తారు. అంటే ఎన్ని స్టెప్స్ కావాలన్నా కస్టమైజ్ చేస్తారు. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, బట్ నేనైతే రెడ్ తీసుకున్నాను, ఎందుకంటే నాకు పీఠం కానీ అమ్మవారి సెట్ కానీ అంతా రెడ్ కలర్ కాంబినేషన్లో ఉందని చెప్పేసి ఇది తీసుకున్నానండి. భలే ఉంది అసలు. ఇదిగోండి ఇలా ఉంటుంది మనకి స్టాండ్ అనేది. మీరు మామూలుగా పూజా మందిరంలో పెట్టుకోవడానికి కూడా తీసుకోవచ్చు. దీనిపైన చాలా విగ్రహాలు పడతాయండి. మనకు కొంచెమే స్పేస్ ఉన్నా కూడా ఆల్మోస్ట్ దీనిపైన మనకు ఒక టెన్ విగ్రహాలు ఈజీగా పెట్టుకోవచ్చు. అండ్ చూడడానికి కూడా చాలా క్యూట్గా ఉంటుంది. అండ్ దీంట్లో మీకు పెద్ద సైజ్ కావాలన్నా చేసిస్తారు, బొమ్మల కొలువు కోసం యూజ్ చేసుకోవడానికి అలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఫినిషింగ్ ఎవ్రీథింగ్ చాలా నీట్గా చేశారండి. అండ్ దీనికి చిన్నగా ఇట్లా బెల్ట్స్ కూడా వచ్చాయి, ఇవి మనం అటాచ్ చేసుకోవాలన్నమాట. సపరేట్గా ఇచ్చారు వీటిని. నేను తర్వాత అటాచ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వన్ అయితే ఇది, అండ్ సెకండ్ వన్ కూడా అన్బాక్స్ చేద్దాం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి. ఇది ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నాను. వరి ధాన్యంతో ఇట్లా మాలలాగా చేస్తారు. సో దాన్ని దర్వాజాకి అట్లా వేసుకుంటారనమాట. నేను ఎందుకు ఇది తీసుకున్నానంటే మెయిన్గా మా ఇంటికి పిచ్చుకలు వస్తూ ఉంటాయి ఎక్కువగా, చిన్న చిన్న బర్డ్స్ అండ్ పీజియన్స్ అవి కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ఇటు పక్కన ఎంట్రన్స్లో ఉన్న డోర్కి ఇది వేద్దాం అనుకుంటున్నాను. బర్డ్స్ ఏమైనా వస్తే అవి తింటాయని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇది ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తే మొత్తం పడిపోతుంది కింద. మీకు తర్వాత కట్ చేసి నేను విజువల్ యాడ్ చేస్తానులేండి ఎలా ఉంది అనేది. బాగుంది. ఇది కూడా వరి ధాన్యంతో చేసినటువంటి తోరణం అనమాట. ఇప్పుడు చాలామంది కట్టుకుంటున్నారు మెయిన్ ఎంట్రన్స్కి అట్లా. సో నేనైతే ఇటు సైడ్ కడదామని తీసుకున్నాను. బర్డ్స్ వచ్చేది చాలాసార్లు మన వీడియోస్లో చూపించాను కదా, మెయిన్గా బర్డ్స్ కోసం తీసుకున్నాను అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇదైతే చాలా గట్టి ప్యాకింగ్ చేసింది బందోబస్తుగా, అసలు ఏమాత్రం ఓపెన్ అయ్యేలా లేదు ఇది.
ఇది కొంచెం డెలికేటెడ్ ప్రోడక్ట్ అన్నమాట, అందుకని ప్యాకింగ్ అనేది బాగా జాగ్రత్తగా చేశారు. ఎస్, ఇది కూడా చాలా రోజుల నుంచి చూస్తున్నాను ఈ ప్రోడక్ట్ నేను. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఇది ఎందుకు అనేది మీకు తెలుసా అంటే నేను ఇప్పుడు చెప్తాను ఎలాగో, నేను చెప్పక ముందుకు ఎవరికైనా తెలిస్తే కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇది ఏంటి అంటే ఫ్లవర్స్ పెట్టుకోవడానికి స్టాండ్స్ లాగా అనమాట. అప్పట్లో మనకి పాత రాజుల కాలంలో ఉండేది ఇలాంటివి. వీటికి ఫ్లవర్స్ని గుచ్చుతారు, రోజెస్ కానీ చామంతులు కానీ ఏవైనా వీటికి ఇట్లా గుచ్చేసి దేవుడు ముందు కానీ లేదంటే దేవుడు పట్టాలు ఏమైనా ఉన్నా కూడా అటు ఇటు ప్లేస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది కూడా నాకు రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది. జర్మన్ సిల్వర్లో ఉంటుందన్నమాట. ఇది చాలా మంచి వెయిట్లో, హెవీ వెయిట్లో ఉన్నాయి, క్యూట్గా బాగున్నాయి. ఇది ఒక సెట్ తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా నేను బీకే జ్యువెలరీ పేజ్లో తీసుకున్నాను. నేను వాళ్ళ ఫోన్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేశాను. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళైనా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇవండి ఇంట్లో కిచెన్లో డెకరేషన్ కోసం ఇవి తీసుకున్నాను, పూజా మందిరం కోసం అవి తీసుకున్నాను. సో ఇవి అయిపోయాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఒక శారీ అండి. మామూలుగా నేను శారీ షాప్ షూట్ చేస్తూ ఉంటాను కదా, చాలా మందికి డౌట్ ఉంటూ ఉంటుంది, షాపింగ్ లాగా చేస్తాం కదా, అంటే షాపింగ్ చేసి బ్యాగ్ పట్టుకొని వచ్చినట్టు షూట్ చేస్తారు కదా, నిజంగా మీరు షాపింగ్ చేస్తారా లేదంటే జస్ట్ వీడియో పర్పస్ అలా బ్యాగులు పట్టుకొని బయటకు వచ్చేసి మళ్ళీ బ్యాగ్ లోపల ఇచ్చేస్తారా అని చాలామంది అడుగుతుంటారు. నేనైతే అలా చేయనండి, వేరే వాళ్ళ గురించి అయితే నాకు తెలియదు. నేను షాపింగ్ కాన్సెప్ట్ అనుకుంటేనే షాపింగ్ లాగా చేస్తాను, లేదు అంటే నార్మల్గా ఎక్స్ప్లోర్ చేసేసి వచ్చేస్తాను అనమాట. షాపింగ్ కాన్సెప్ట్ అనుకున్నానంటే ఖచ్చితంగా ఏదో ఒకటి పర్చేజ్ చేసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి శ్రీ హ్యాండ్లూమ్స్లో రీసెంట్గానే ఒక వీడియో పెట్టాను నేను, మనకి సెమీ గద్వాల్ శారీస్కి సంబంధించి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ వ్యూస్ వచ్చాయి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా రీల్ మంచిగా వైరల్ వెళ్ళింది. చాలామంది సబ్స్క్రైబర్స్ తీసుకున్నారు కూడా, క్వాలిటీ చాలా బాగుందని అన్నారు. టూ హండ్రెడ్కి శారీ ప్లస్ సో అది కూడా థౌజండ్ వర్త్ గిఫ్ట్గా ఇచ్చారు మన సబ్స్క్రైబర్స్కి. సో ఆ వీడియో కూడా బాగా వైరల్ వెళ్ళింది. ఆ వీడియో షూట్కి వెళ్ళినప్పుడు నాకు ఒక శారీ నచ్చిందనమాట. సో అందుకని నేను కూడా ఒక శారీ తీసుకున్నాను. ఈ శారీ రివ్యూ చేద్దామని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. సో దీనికి నేను మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నాను, అందుకని బ్లౌజ్ వచ్చేసరికి లేట్ అయింది. సో అందుకని వెయిట్ చేశాను అనమాట, బ్లౌజ్ వచ్చిన తర్వాత చూపిద్దామని. ఈ శారీ వచ్చేసి నేను శ్రీ హ్యాండ్లూమ్స్లో తీసుకున్నాను. వీళ్ళ స్టోర్ కొత్తపేటలో ఉంటుంది. సో నేను వెళ్ళింది గద్వాల్ శారీ షూట్ చేయడానికి, బట్ నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత నారాయణపేట శారీ నచ్చిందండి. ఎంత బాగుందో అసలు ఈ శారీ అయితే, నాకు చాలా నచ్చింది. సో అందుకని నేను ఈ శారీ తీసుకున్నాను. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, ఇంకా నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి ఏమేం కలర్స్ ఉన్నాయనేది.
ఈ శారీ నాకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో వచ్చిందండి.
శారీ అంతా చాలా బాగుంది, మంచి కలనేత కాంబినేషన్లో వచ్చిందనమాట. కింద బార్డర్ మనకి నారాయణపేట బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు మనం చూసుకుంటే ఇదిగోండి పళ్ళు అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చింది. బట్ నేను వర్క్ చేయించుకున్నాను దీనిపైన బ్లౌజ్ని, చూపిస్తాను బ్లౌజ్ కూడా.
శారీ కట్టుకుంటే కూడా చాలా బాగుందండి. చాలా సింపుల్గా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి అట్లా కట్టుకోవడానికి మంచి లుక్ వస్తుంది. టెంపుల్స్కి కట్టుకుంటే అయితే అద్దరిపోతుందండి. చాలా నచ్చింది నాకు. సో ఇది ఒకటి నేను శ్రీ హ్యాండ్లూమ్స్లో తీసుకున్నాను. ఇది కట్టుకున్న విజువల్స్ నేను నెక్స్ట్ షార్ట్ వీడియోలో రిలీజ్ చేస్తానండి. ఇది మనం కట్టుకుంటే ఎలా ఉంది, లుక్ ఏంటి అనేది. సో ఇదొకటి. ఈ శారీ పైనకి బ్లౌజ్ ఇట్లా డిజైన్ చేయించుకున్నానండి. ఇది నేను కసాత్ ఉంది కదా మనకి, వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. ఇది వర్క్ మెటీరియల్, బ్లౌజ్ మెటీరియల్ తీసేసుకొని వర్క్ చేసే ఉన్న మెటీరియల్ అనమాట. డైరెక్ట్గా స్టిచ్చింగ్ ఇచ్చేసాను. ఇది నాకు three thousand five hundred change ఎంతో పడింది. కాకపోతే టూ త్రీ శారీస్కి మ్యాచింగ్ అవుతుంది. ఫ్రంట్ కూడా ఇట్లా హెవీ వర్క్ వచ్చేసింది అండ్ బ్యాక్ కూడా ఇట్లా హెవీ వర్క్ వస్తుంది. బాగుంది అనిపించింది. సో ఇది తీసుకొని దీనికి పేరప్ చేశాను. కట్టుకుంటే అయితే అద్దరిపోయింది. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు కట్టుకుంటాను నేను. సో ఇప్పుడైతే షార్ట్స్ రిలీజ్ చేస్తానండి, ఇది కట్టుకున్న తర్వాత ఎలా ఉంటుందనేది. మీకు ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. శ్రీ హ్యాండ్లూమ్స్లో ఇవే కాకుండా సెమీ గద్వాల్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా ఇస్తాను నేను. లేదంటే ఇక్కడ శ్రీ హ్యాండ్లూమ్స్ వాళ్ళ ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తున్నాను కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి Narayanpet saris collection and Gadwal saris collection కూడా మీకు సెండ్ చేస్తారు. మీకు నచ్చిన శారీ హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇంకా అవి అయిపోయాయి కదా. నెక్స్ట్ వచ్చేసి అమృత కలెక్షన్స్లో ఒక టూ డ్రెస్సెస్ తీసుకున్నాను కాటన్వి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది, టాప్ వస్తుంది అండ్ బాటమ్ వస్తుంది. అండ్ ఇది కూడా అంతే, కాటన్ టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది. ఇవి కూడా నాకు బడ్జెట్లో వచ్చాయి. అమృత కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అనమాట ఇవి నేను తీసుకుంది. క్వాలిటీ అద్దరిపోయాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గానే కేసన్ నోవాస్ అని చెప్పేసి ఇక్కడ కేపీహెచ్బీ రోడ్ నెంబర్ టూలో ఒక స్టోర్ షూట్ చేశాను జ్యువెలరీ షాప్కి సంబంధించి. సో అది కూడా చాలా మందికి నచ్చింది వాళ్ళ స్టోర్. వాళ్ళ స్టోర్కి వెళ్ళినప్పుడు ఇదిగోండి ఇట్లా బీడ్స్ది ఒక చైన్ తీసుకున్నాను. ఈ పెండెంట్ ఆల్రెడీ నా దగ్గర ఉంది, ఇది నేను మీషోలో తీసుకున్నాను. దీనిపైన వచ్చినటువంటి పర్ల్స్ సెట్ అనేది కలర్ పోయిందనమాట, బాగాలేదు. అందుకని కొత్తది ఒకటి తీసుకున్నాను. పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అయిపోయింది. ప్రైస్ కూడా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఎంతో అండి, తక్కువకే వచ్చింది. సో ఈ సెట్కి ఆల్రెడీ ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి నా దగ్గర, మీషోలో తీసుకున్నవి. క్వాలిటీ చాలా బాగున్నాయి. మీషోలో అప్పట్లో మంచి క్వాలిటీ ఉండేదండి, ఇప్పుడు ఎందుకో క్వాలిటీ తగ్గిపోయింది. కానీ నేను తీసుకొని టూ ఇయర్స్ అవుతుంది అది. అండ్ ఒక సింపుల్ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. సో ఈ బీడ్స్ కూడా ఏంటి అంటే మనకి డైమండ్ కట్లో ఉంటాయి, సింపుల్ జ్యువెలరీ. సో ఇవి నేను కేసర్ నోవాస్ స్టోర్లో తీసుకున్నాను. వీళ్ళకి అత్తాపూర్లో ఒక బ్రాంచ్ ఉంది, అలాగే కూకట్పల్లిలో ఒక బ్రాంచ్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని బ్లాక్ బీడ్స్ కలెక్షన్, అలాగే బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా మామూలుగా అయితే ఒక్కొక్క వ్లాగ్లో అప్పుడొకటి అప్పుడొకటి రివ్యూ చేసేదాన్ని. ఇప్పుడైతే ఇంక అన్నీ ఒకేసారి ముందేసుకొని చూపేస్తున్నాను. సో బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను, ఒక ఫోర్ పేర్స్ తీసుకున్నాను. మామూలుగా డ్రెస్సెస్ పైనకి సింపుల్గా ఇంట్లో వ్లాగ్స్ ఏమైనా చేసినప్పుడు పెట్టుకోవడానికి సింపుల్ జ్యువెలరీ అనమాట. ఇదంతా కూడా చాలా రీజనబుల్గా వచ్చింది. ఇదిగోండి ఇది ఒక సెట్.
ఇవి నేను గ్లామ్ జెమ్స్ యాక్సెసరీస్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. జ్యువెలరీ రీజనబుల్ ప్రైస్లో ఉంది వీళ్ళ పేజ్లో, ఒకసారి చెక్ చేయండి.
బ్యాంగిల్స్ మీకు ఇవి క్లోజప్లో యాడ్ చేస్తానులేండి, ఇంత దూరం నుంచి ఈ డిజైన్ అనేది కనిపించదు నాకు తెలిసినంత వరకు అయితే. సో ఇట్లా సింపుల్ జ్యువెలరీ ఇవండి. రీసెంట్గా నేను ఇన్స్టాగ్రామ్లో అండ్ షాప్స్లో తీసుకున్నటువంటి కలెక్షన్ అయితే. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఇందులో మీకు ఏ ప్రోడక్ట్ నచ్చినా కూడా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ప్రోడక్ట్ మీ ఇంటికి వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్స్ అయితే ఏమి ఉండవు వీటికి, అన్నీ కూడా ఆన్లైన్ పేమెంట్సే చేయాలి. ఇన్స్టాగ్రామ్ పేజెస్ మ్యాక్సిమం ఆన్లైన్ పేమెంట్సే తీసుకుంటారు, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అనేది ఉండదన్నమాట. టైం వచ్చేసి ప్రజెంట్ ఎంత అవుతుంది తెలుసా? నైట్ వన్ థర్టీ అయితే అవుతుంది. నేను నైన్కి అట్లా స్టార్ట్ చేశాను అనమాట ఇవన్నీ షూట్ చేయడము. ఇప్పటికి అయింది. ఇంకా ఇంకా కొన్ని ఆ శారీ కట్టుకోలేదు, ఇంకా నేను ఇంకా రివ్యూస్ చేసేది ఉంది. త్రీ డేస్ నుంచి ఎందుకు వీడియోస్ చేయలేదంటే కొంచెం కాఫ్ అండ్ కోల్డ్ అయిందనమాట. సరేలే ఒక త్రీ ఫోర్ డేస్ రెస్ట్ తీసుకుందాము, ఆ కాఫ్తో కోల్డ్తో వీడియో చేయడం ఎందుకులే అని చెప్పేసి అలా చిల్ అయిపోయాను అనమాట. రెస్ట్ తీసేసుకొని ఇంక ఇప్పటి నుంచి వీడియోస్ అన్నీ కూడా రెగ్యులర్గా షూట్ చేసి మీకు అందిస్తూ ఉంటాను. ఇదండి ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.